రావులపాలెంలో పసుపుపతి చంద్రబాబు బహిరంగ సభకు జనం అరకొరగా రావడంతో అసహనానికి గురై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు నాపై అసంబద్ధ అసత్య ఆరోపణలు చేశారని ఎమ్మెల్యే అభ్యర్థి జగ్గిరెడ్డి అన్నారు. రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జగనన్న ప్రభుత్వంలో కొత్తపేట నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి మీ కళ్లకు కనపడదు. సుమారు 700 కోట్ల రూపాయలతో చాలా రోడ్లు, ప్రభుత్వ భవనాలు, ఇంటింటికి కుళాయిలు లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. స్కిల్ స్కామ్లో 370 కోట్లు దొబ్బేసిన దొంగవు నువ్వు. అలాగే అనేక స్కాములలో నీ హస్తం ఉంది. 2 ఎకరాల నుండి 5 లక్షల కోట్ల పైనే ఆస్తులు నువ్వు ఎలా సంపాదించావో, ఎన్ని స్కాములు చేస్తే వచ్చాయో ప్రజలకు తెలుసు. జంపా వీరభద్రరావు ట్రస్ట్ భూముల్ని కబ్జా చేసి అమ్మేసిన సత్యానందరావును పక్కన పెట్టుకుని మా మీద బురద చల్లుతున్నావు.
కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం గ్రామానికి ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు గారు రావడం జరిగింది, నారా చంద్రబాబు నాయుడు గారు. వారు వచ్చి ఓటమి భయంతో ఇప్పటికే కొత్తపేట నియోజకవర్గం 3-4 సార్లు ఆయన రావడం జరిగింది. ఆయన కళ్ళలో ఓటమి భయం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులందరినీ కూడా ఘోరంగా క్షోభ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పాపం పండింది. అందుచేతే ఈరోజు నియోజకవర్గంలోకి ఇలా రాగానే మరి నమ్మకంతో ఉన్న జన సైనికులందరికీ కూడా ఘోర అవమానం జరిగితే మరి దాంట్లో ఉన్నటువంటి అనేక మంది రాజబాబు గారు అమలాపురం నుంచి వచ్చి రిజైన్ చేశారు. అలాగే ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి డేవిడ్ గారు వారు కూడా జనసేన పార్టీ రిజైన్ చేయడం జరిగింది. కేవలం అదే కాదు, ఆయన వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కేవలం వృద్ధులనే కాదు, వికలాంగులు, అదేవిధంగా ఉన్నటువంటి దివ్యాంగులను సైతం క్షోభ పెట్టి ఆ ఉసురు తగిలింది కనుకే ఈ రోజున మొత్తం అందరూ కూడా రిజైన్ చేసి మరి ఇతర పార్టీలకి అదేవిధంగా మా పార్టీలోకి రావడం జరుగుతోంది. అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో ఆయన మాట్లాడినటువంటి అబద్ధాలు ఏదైతే మరి డ్వాక్రా గ్రూప్ మహిళలకి నేనే గ్రూపుల్ని నేనే మొదలుపెట్టించానంటే అబద్ధాలు చెబుతున్నారు ఆయన. ముఖ్యంగా ఏదైతే ఆనాడు వారి మేనిఫెస్టోలో మాటిచ్చి డ్వాక్రా గ్రూపుని ఘోరంగా మోసం చేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఆ రకంగా మోసపోతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆడపడుచులను ఆదుకుని 25,000 కోట్ల రూపాయలు ఇవాళ ఆసరా ద్వారా మొత్తం అందరికీ కూడా వాళ్ళ రుణ విముక్తులు చేసి మహిళలను ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటోది. అలాగే వారికి 3 సిలిండర్లు ఇస్తారని మాట చెప్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మేము అడుగుతున్నాం నారా చంద్రబాబు నాయుడు గారిని, గతంలో మీరు ఇచ్చిన మీ మేనిఫెస్టోలో ఏదైతే మరి గ్యాస్ సిలిండర్లకి మేము 100 రూపాయలు సబ్సిడీ ఇస్తానని చెప్పాము నారా చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడ నిలబెట్టామని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. రెండోది. అలాగే మూడోది, యువతకి మేము 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని మళ్ళీ కొత్తగా చెబుతూ ఉన్నాం. నీ పాత మేనిఫెస్టోలో ఒక్కసారి తీసి చదువుకో, అందులో నువ్వు ఇస్తాన నిరుద్యోగ భృతి 2014 నుంచి 19 వరకు ఎందుకు ఇవ్వలేకపోయావు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా.
జనసేన నాయకుల్ని మోసం చేసినంత ఈజీ కాదు కొత్తపేట నియోజకవర్గ ప్రజల్ని మోసం చేయడం. అందుకే 2014లో కూడా నీకు తగిన విధంగా కొత్తపేట నియోజకవర్గ ప్రజలు నీకు బుద్ధి చెప్పారు. అదేవిధంగా మరొక మాట మాట్లాడుతున్న దిగజారుడు రాజకీయం చేస్తూ ఏదైతే పవిత్రమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పేరును కూడా నువ్వు కుటిల రాజకీయాలకు వాడుకుంటున్నావు, పేపర్ పీటల మీద వేశారని చెప్పి అన్నది నా మీద గెట్టుతూ అది నీ విజ్ఞతగా వదిలిపెడుతూ ఉన్నా అమాయకులు కాదు దళితులు, తప్పనిసరిగా నువ్వు చేస్తున్నటువంటి తప్పులకి నీకు ఏదైతే మే 13న నీకు తగిన చరమగీతం పాడతారు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఏదైతే నియోజకవర్గంలో మరి గంజాయి అమ్మేమనో లేదా మత్తు పానీయాలు అమ్మేమనో చెప్పి నా మీద మీరు మాట్లాడుతున్నారు, చిల్లర అనే మాట మాట్లాడుతున్నావు. ఇవాళ నేను అడుగుతున్నా, నేను కానీ నా తండ్రి గారు కానీ గడిచినటువంటి 11 జంపా ట్రస్ట్ భూములు నువ్వు అన్యక్రాంతం చేయలేదని మీరు నిరూపించుకునే శక్తి ఉందా? మీరు పోటీ చేయడం మానేస్తారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుకున్న చందంగా ఈ రోజున ఏదైతే ఇక్కడ అన్ని కూడా అక్రమాలు చేసి కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి లేకుండా 3 సార్లు చేసి నా తండ్రి కట్టినటువంటి ఏదైతే మార్కెట్ యార్డు కూడా ఎవరికో పుట్టిన పిల్ల పేరెట్టుకోవడానికి మీకు సిగ్గు లేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. రైతులను అడిగితే చెబుతారు, ఈరోజు రావులపాలెం మార్కెట్ యార్డు ఎవరి యొక్క కష్టం వల్ల వచ్చిందో అక్కడ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించండి మీ నాన్నగారు అని వాళ్ళు అడుగుతూ ఉంటే అది కూడా నేనే కట్టానని చెప్పుకోవడానికి సిగ్గుపడట్లేదు ఈ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగే బీసీలు, ఎస్సీలు, ఎస్టీల మీద ప్రేమ చూపిస్తూ ఉన్నావు. ఎన్నికల వారు ముందుంది. జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోతున్నాడు బస్సు యాత్రలో. ఈ యొక్క కొత్త ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో 200 సీట్లు, 170 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే, 25 సీట్లు ఎంపీ సీట్లు ఉంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 100 సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చి దమ్మున్న నాయకుల సింహంలో రేపు మళ్ళీ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. నువ్వు ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా దాటి లోపు బీసీలకి నీ పక్కన ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి కూడా ఏమి న్యాయం చేసావో చెప్పి కోనసీమ నుంచి కదలాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 200 సీట్లలో 100 సీట్లు ఇచ్చి మేము నిలబడితే నువ్వు కేవలం ఓటు బ్యాంక్గా బీసీ సోదరులు వాడుకుంటున్న నువ్వు ఈ రోజున ఏ రకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేస్తావని చెప్పి అడుగుతున్నా. ఆ రోజు కాపులు మరి వారు ఉద్యమాలు చేస్తే వారి మీద మా పార్టీలో ఉన్నట్టు వారు ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం చేస్తే మా పార్టీలో ఉన్న కాపుల మీద కేసులు పెట్టావు. అలాగే మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు దొంగ లోన్లు తెచ్చుకుని తినేశారు, ఆ పక్కనే ఉన్నారు బండారు సత్యానందరావు గారు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కాపులు మహిళలందరికీ కూడా మరి ఏదైతే కాపు నేస్తం డబ్బు అత్యధికమైన డబ్బు కొత్తపేట నియోజకవర్గంలో ఇచ్చిన మాట వాస్తవం కాదో రేపు నోట్లోకి 5 ఏళ్ళు వెళ్ళినటువంటి కాపు సోదరిమణులు రేపు ఎన్నికల్లో నిరూపిస్తారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికే మీరు ఏదైతే ఉన్నటువంటి వృద్ధులు అలాగే మహిళలు ఉన్నటువంటి ఎవరైతే మరి నిరుద్యోగులు ఉన్నారో వారిని మీరు పెడుతున్న క్షోభకి రేపు మార్చి ఏదైతే మరి మే 13 ఉందో ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారిని మరి తప్పనిసరిగా ఓడించి తీరుతారు అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలా. మీరు చెప్పిన విమర్శలకి మీరు నిరూపిస్తే నేను పోటీ చేయడం మానేస్తా. జంపా ట్రస్ట్ భూములు నేను అమ్మేసుకోలేదనే అమ్ముకున్న మాట వాస్తవమా కదా, ట్రస్ట్ ఉందా లేదా అనేటువంటిది నిరూపిస్తే ఇవాళ ఇల్లు దూరాడు బండారు సత్యేంద్రరావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆఖరిగా వాలంటీర్ వ్యవస్థ ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజల ప్రభుత్వం ఇచ్చిన డబ్బు ప్రజలకు చేరే విధంగా చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తాం. మీరు ఈ రాష్ట్రాన్ని జన్మభూమి కమిటీల పేరుతో దోచేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ ఈ రోజు మన రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచి పేరు ప్రఖ్యాతులు వచ్చి ఇవాళ ఇంకా ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో వారు కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడానికి.